Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
పీటీ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి విఈసి మరియు విఐటిఎస్ ఇంజనీరింగ్ కళాశాలలకు ఎంపీ విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులు ఎంపీ విజయసాయిరెడ్డితో సెల్ఫీలు దిగుతూ సంతోషం వ్యక్తం చేశారు.
కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరు కహడలు.
ఆ విధంగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మన కావలి నియోజకవర్గం, మన నెల్లూరు జిల్లాలో నెల్లూరు పట్టణం కూడా అటు కృష్ణపట్నం పోర్ట్, ఇటు రామాయపట్నం పోర్ట్, రెండు పోర్ట్స్ వచ్చినాయంటే ఇండస్ట్రీస్ కొన్ని వేల ఎకరాలు మనకి రాబోతున్నాయి. మన పిల్లల భవిష్యత్తు ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో, అటు రైతాంగం కావచ్చు, వాళ్ళ భూముల వాల్యూస్ కావచ్చు, ఇటు ఉద్యోగ ఉద్యోగ అవకాశాలు కావచ్చు, అదేవిధంగా కుటుంబానికి కొన్ని వేల కుటుంబానికి ఉపాధి కావచ్చు, ఇవన్నీ కూడా అందేదానికి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కృష్ణపట్నం పోర్టు తెస్తే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం పోర్టు ఆల్మోస్ట్ ఒకటిన్నర.
తప్పకుండా మన ప్రాంతం తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈరోజు అన్న అభివృద్ధి చేసేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీస్సులు అటు జగనన్నకి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయికి, అదేవిధంగా మన కావలి అభ్యర్థిగా ఈరోజు జగనన్న ఆశీస్సులతోటి, విజయసాయి ఆశీస్సులతోటి ఈరోజు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కాదు. అదేవిధంగా బీద మస్తాన్ కూడా నాకు అండగా ఉన్నాడు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ గారు అండగా ఉన్నారు. మీ అందరి ఆశీస్సులతోటి థర్డ్ టైం హ్యాట్రిక్ విజయానికి మీ అందరూ సహకరించాలని కూడా కోరుకుంటూ ప్రయత్నిస్తున్నాను. Thank you, thank you very much.
మీ తల్లిదండ్రులు సపోర్ట్ చేసి ఉంటారు, ప్రభుత్వం సపోర్ట్ చేసింది, కానీ బయటకు వెళ్ళిన తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. అప్పుడు మీకు తెలుస్తుంది ఏ రంగంలో ఎంటర్ అయితే మీరు సక్సెస్ అవుతారు అన్నటువంటిది. తప్పకుండా మీరు ఆశించే రంగంలో మీరు ఎంటర్ కండి. మీరు పెద్ద ఇండస్ట్రీస్లు కావచ్చు, విదేశాలకు వెళ్ళొచ్చు, ఇది తర్వాత ఎంఎస్పి విదేశాలకు వెళ్ళొచ్చు. విదేశీ విద్య అభ్యసించిన తర్వాత మళ్ళీ తిరిగి ఇండియాకు వచ్చి మీరు మీ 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 రంగాల్లో మీరు ప్రవేశించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పట్టుదలతో మీ కృషి అన్నటువంటిది మీరు కొనసాగించండి, తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. మన వంతు మన పార్టీ తరఫున మన మీరు నే నేను కానీ, మన పార్లమెంట్ సభ్యులు కానీ, మన శాసనసభ్యులు కానీ, నేను పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికైన తర్వాత నేను కానీ, గతంలో ఏ రకంగా అయితే విద్య పూర్తయినటువంటి విద్యార్థులందరికీ కూడా మనం జాబ్ మేళాస్ నిర్వహించి వివిధ కంపెనీల్ని ఆ జాబ్ మేళాస్కి ఇన్వైట్ చేసి విద్యార్థి విద్యార్థులందరినీ కూడా ఆ జాబ్ మేళాస్కి ఇన్వైట్ చేసి మనం ఉద్యోగ అవకాశాలు కల్పించామో, అదే రీతిలో గతంలో విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి, కడప వీటిల్లో మనం జాబ్ మేళాస్ నిర్వహించడం జరిగింది. అదే రీతిలో మన నెల్లూరు పార్లమెంటుకు సంబంధించి రాబోయే ఐదేళ్ల కాలంలో ప్రతి సంవత్సరం కూడా జాబ్ మేళాస్ నిర్వహిస్తాము అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా.